వడ్డెర్ల అభివృద్ధి సంక్షేమమే లక్ష్యంగా కృషి చేస్తాము అని సత్యసాయి జిల్లా వడ్డెర్ల సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఎం ఉత్తన్న పేర్కొన్నారు. శుక్రవారం జిల్లా వడ్డెర్ల సంక్షేమ సంఘం కమిటీ సమావేశం పుట్టపర్తి పట్టణంలో శిల్పారామంలో ప్రధాన కార్యదర్శి చక్రపాణి అధ్యక్షతన నిర్వహించారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ గతంలో అధ్యక్షునిగా పనిచేసిన వ్యక్తి ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటుందన్న కమిటీ చర్చించి అందరికీ ఆమోదయోగ్యమైన మల్లేపల్లి ఉత్తన్న జిల్లా అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా ఉత్తన్న మాట్లాడుతూ కమిటీలో నిర్ణయించిన పనులనే పార్టీలకు అతీతంగా చేపట్టడం జరుగుతుందని, ముఖ్యంగా వడ్డెర్లకు కమ్యూనిటీ భవనం, కళ్యాణ మండపం, వడ్డెర్ల పేద విద్యార్థులకు హాస్టల్, వసతి గృహం ఏర్పాటు కోసం కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమాలకు నిధుల కోసం జిల్లాలోని మంత్రులను, ఎమ్మెల్యేలను, ఎంపీలను కలిసి విధుల మంజూరుకు విన్నవిస్తామన్నారు. గౌరవ అధ్యక్షుడు దళవాయి వెంకటనారాయణ మాట్లాడుతూ వడ్డెర్లు రాజకీయంగా, సాంఘికంగా, ఆర్థికంగా ఎదగడానికి సంఘం పనిచేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో మారెప్ప, వెంకటగిరిపాలెం శ్రీనివాసులు, కదిరి గంగరాజు, పాలకుంట రఘురాములు, కార్యవర్గ సభ్యులు గోగుల రామాంజనేయులు, ముదిగుబ్బ వెంకటపతి, గంగులప్ప, డీలర్ పెద్దన్న, మహిళా అధ్యక్షురాలు తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షతన వహించినటువంటి చక్రపాణి గారికి.
మేము ఎన్నో ఏళ్ళ నుంచి కులం కోసం చాలా కష్టపడిన దానికి ఈరోజు ఎన్నో కార్యక్రమ సేవా కార్యక్రమాలు కూడా పాల్గొన్నాం. ఏదో విధముగా ఈ కులానికి మేలు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యవర్గ సభ్యులు కాకుండా మిగతా నలుమూల నుండి వచ్చిన కార్యకర్తలు మొత్తం కుల బాంధవులు అందరూ కూడా ఏకగ్రీవంగా నూతన అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు వారికి, వారి కుటుంబాలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
రాజకీయాల కోసం ఈ వడ్డెర సంఘం ఏనాడు కూడా ఆ రూట్లో ఆ విధంగా ఆలోచన చేయలేదు. ఈరోజు కొన్ని కారణాల వల్ల జిల్లా అధ్యక్షునిగా మా కుల పెద్దలు, ఈ సంఘంలో ఉన్న కుటుంబ సభ్యులంతా కూడా, కార్యవర్గ సభ్యులు, ఈసీ మెంబర్స్ మరియు ఉపాధ్యక్షులు అందరూ కలిసి జిల్లా అధ్యక్షుని ఎన్నుకోవడం మంచి పరిణామం. ఈ ఉమ్మడి జిల్లా కానీ మరి సత్యసాయి జిల్లా కానీ వడ్డెర్ల పట్ల చిత్తశుద్ధితో ప్రతి ఒక్క వారి వారి సమస్యలపైన కులానికి అండగా ఉండి సీనియర్ నాయకుడు, కులానికి ఎంతో సేవ చేసిన మరి గౌరవ ఉత్తన్న గారిని ఈరోజు జిల్లా అధ్యక్షుని ఎన్నుకోవడం కార్యవర్గ కార్యవర్గానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. భవిష్యత్తులో కూడా అధికారంలో ఉన్నా అధికారంలో లేకున్నా పార్టీలకు అతీతంగా ఒక ఒకే పార్టీకి సంబంధం లేకుండా కులం ఎప్పుడు కూడా పార్టీలకు అతీతంగా పనిచేస్తుందని చెప్పి భావిస్తూ, పెద్దలు వారికి అన్నీ తెలుసు, ఎంతో అనుభవం ఉంది, కులానికి ఏ విధంగా చేయాలా అనే అభిప్రాయంతోనే ఆయన్ని ఈరోజు ఎన్నుకోవడం నాకు కూడా సంతోషాన్ని ఇస్తుంది. భవిష్యత్తులో కుల సమస్యలపైన మరి రాజ్యాధికారంలో మా కులానికి ప్రాతినిధ్యం వహించాలా, అవకాశం కల్పించాలని చెప్పేసి ఉమ్మడి జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలందరికీ కూడా మేము రెఫరెండం చేస్తాము.
మాకు సంఘం పోరాటంతో ఎకరా స్థలాన్ని కేటాయించారు. ఆ స్థలాన్ని కార్యరూపం దాల్చి భవిష్యత్తులో కళ్యాణ మండపం, హాస్టల్ వసతి తదితర వాటి మా మున్ముందు కార్యక్రమం వీటిపై స్థానిక ఎమ్మెల్యే, స్థానిక మంత్రులు, ఎంపీలతో కలిసి మేము వినతి పత్రాన్ని సమర్పించుకొని వాటిని సాధించేదానికి మా కమిటీ సభ్యులందరూ ఏకతాటిపై నిర్ణయాలు తీసుకొని ఎలాంటి స్వార్థపూరిత పనులకు కానీ రాజకీయాలకు కానీ ఈ సంఘాన్ని ఉపయోగించుకోకుండా భవిష్యత్తులో కులాన్ని అభివృద్ధి చేసే దిశగా సంఘాన్ని ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
బలంగా ఉండాలని చెప్పేసి ఇప్పటి నుంచి అయినా కానీ బలం అంటే ఏమి, ఐదేళ్లలో ఇంకా కొంచెం బలం తీసుకురావాలని చెప్పేసి మీ పేరు పేరున అందరికీ కూడా ఇక్కడ కార్యవర్గ సభ్యులందరికీ కూడా మనతో పాటు ఇంకా గ్రామాలలో, జిల్లాలో నలుమూల నుంచి ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా మన మన కులాన్ని ఉద్దేశించి మాట్లాడి ఎక్కడ కూడా సమస్యలు ఉంటాయి, లేని ఉండవు, అవన్నీ పరిష్కరించుకొని గ్రామాలలో సెట్ చేసుకొని మన కులాన్ని ఐక్యతంగా తీసుకురావాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున నేను తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు ఆ ముందు ఎన్నుకున్న అబ్జెక్షన్ వలన అట్లా చేయకుండా ఇప్పుడు ఏ విషయమైనా కానీ ప్రతి ఒక్కరిది ఫోన్లు ఉంటాయి, ఫోన్లు మీ దగ్గర ఉంటాయి కాబట్టి మీరు మాకు ఏ విధంగా రాజకీయంగా కానీ మన సమస్యల పైన పక్క పక్కన కానీ ఏదైనా సమస్య వచ్చిందంటే మాకందరికీ ఒక్క మాట తెలియజెప్పు తెలియజే తెలియజేస్తూ, అదేవిధంగా రాజకీయంగానే మనం ఏ పార్టీలోనూ ఉండొచ్చు, మనం మన కులం అనే కులం అనేది మనకు చాలా ముఖ్యమైనది కాబట్టి మనమందరము ఒక తల్లుల పిల్లలుగా ఉంటామని కోరుతూ, అదేవిధంగా అట్లే పద్ధతిగా అంగనించి మన కార్యవర్గం బాగా నడిపిస్తామని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.